హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్న వంట కాకరకాయ ఫ్రై అండి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ఫ్రైకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేయండి. ముందుగా కాకరకాయలు తీసుకోవాలండి. కారం, తెల్లవాయపాయలు, కొబ్బరి, మీ రుచికి తగినంత ఉప్పు, ఫ్రైకి తగినంత ఆయిల్. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా కాకరకాయలను లైట్గా చెక్కు తీసుకోవాలండి. ఇట్లా ఎక్కువ తీయద్దు, కొంచెమే కొంచెం ఇట్లా లైట్గా చెక్కు తీయాలి. అన్నీ ఒకటే సైజు లాగా కట్ చేసుకోవాలండి. ఇట్లా అన్నీ రౌండ్గా, అన్నీ ఈ విధంగా ఒకటే సైజులో రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఒకే సైజులో కట్ చేసుకోవడం ద్వారా ఈవెన్గా వేగుతాయి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. కాకరకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నూనె కాగిన తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కాకరకాయలు వేసుకోవాలండి. ఒకసారి కలబెట్టుకొని కొంచెమే కొంచెం పసుపు, ఉప్పు మీ రుచికి తగినట్టు వేసుకోండి. మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. కాకరకాయ ఫ్రైలోకి మనం కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని తెల్లవాయి కారం అంటారండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. తెల్లవాయి పాయలు వేసుకోవాలండి. డైరెక్ట్గా పాయలు పాయలే వేసేస్తా. ఈ విధంగా అన్నీ వేసేసుకోవాలి. కారం వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా కలబెడతా ఉండాలండి. బాగా ఒక 70% బాగా వేగిందండి. ఇంకొంచెం సేపు వేగాలి. చూడండి, ఈ విధంగా వేగితే చాలండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఈ తెల్లవాయి కారాన్ని వేసుకోవాలండి. కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని ఒక 2 నిమిషాలు అట్లా మగ్గనియాలండి. మూత పెట్టొద్దు, మూత పెడితే మళ్ళీ మెత్తగా అవుతుంది.
చూడండి ఎంత బాగా అయిందో. అద్దరిపోయే కాకరకాయ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఆహా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. Bye bye, keep watching.